ఓం శ్రీ మాత్రే నమః. Vijayamargam ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర శుభాకాంక్షలు. వృషభ రాశి సంవత్సర ఫలితములు. ఆదాయము 2, వ్యయము 8, రాజపూజ్యం 7, అవమానం 3. ఈ రాశి వారికి మే 1 నుండి సంవత్సరాంతం వరకు జన్మరాశి యందు శుక్రుడు రజతమూర్తిగాను, శనేశ్వరుడు సంవత్సరమంతా రాజ్యస్థానమందు తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు ఏకాదశ పంచమ స్థానములందు సువర్ణమూర్తులుగాను సంచరింతురు. రాహువు లాభస్థానమందు ఉండుటచే అన్ని రంగములలోనూ విజయాన్ని కలుగచేస్తాడు. ఆర్థిక లాభాలు, ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. దశమ శని ఆత్మస్థైర్యాన్ని ఇస్తాడు. నూతన వ్యాపారాలను చేస్తారు. కృషికి తగిన ఫలితం వస్తుంది. వృషభ రాశిలోనికి గురు సంచారం వీరికి ఆశావాద దృక్పథంలోతో పాటు నూతన జీవితాన్ని ప్రసాదిస్తుంది. వ్యవసాయ రంగం వారికి అత్యున్నత ఫలితాలుంటాయి. క్రొత్త రకం పంటలను పండించి ఆదాయం పొందుతారు. అనుకున్న ఆశయాన్ని సాధించడానికి ప్రయత్నిస్తే పట్టినది బంగారం అవుతుంది. మీకు వ్యక్తిగత ఎదుగుదలతో పాటు కొత్త అవకాశాలు లాభిస్తాయి. అయితే సంవత్సర ప్రారంభంలో వ్యయరాశి గతుడైన గురుడు శుభమూలక ధన వ్యయాన్ని కలగజేస్తే, తదుపరి జన్మరాశి యందు గురుని సంచారం వలన స్థానచలనము, స్థానభ్రంశము, ఉదర సంబంధ అనారోగ్య సమస్యలు, తల నరములు, కండరములో నొప్పులను అధిగమించుటకు గురువారము శనగలు దానము చేయవలేను. వ్యవసాయదారులకు కృషి కలిసి వస్తుంది. రైసు మిల్లర్లకు గతం కంటే ఆశించిన ప్రయోజనములు కలుగుతాయి. పాలకుల బెడద తగ్గుతుంది. అయితే మిశ్రమ ఫలితాలను చవిచూడవలసి వస్తుంది. చేనేత పనివారులకు ఫలితాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. సినీ, గాయక, నాటకరంగ కళాకారులకు సామాన్యము. యాంత్రిక రంగం వారికి అనుకూలం. దశమ స్థానమందు శని సంచారము కొంతమేర ఆశించిన ఫలితాన్నివ్వదు. దోషప్రదము, పాపకార్యాచరణ, వృత్తి నష్టము, కర్మభ్రష్టత, పరితాపము, దుఃఖము, మానభంగము, విఘ్నములు, వ్యాకులత, ఆదాయ నష్టం, కీర్తిభంగం, ఉద్యోగమందు బాధలు వంటి కష్ట నష్టములు కలుగును. ఏకాదశ స్థానమందలి రాహువు మరియు తృతీయ స్థానమందలి కేతువు మీ ఆదాయ వనరులపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. దీర్ఘాయుద్ధాయంతో శక్తివంతంగా అన్ని రంగాలలోనూ రాణించేటట్లు చేస్తుంది. జీవితంలో సంపద మరియు శ్రేయస్సును ఇనుమడింపచేస్తాయి. అప్పుడప్పుడు మనోవిచారము, సోదర హాని, మర్యాద హాని, సోదరుని గురించి చింత కలుగుతాయి. రైస్ మిల్లర్లకు, హోటల్ నిర్వాహకులకు, గృహ నిర్మాణాలు చేయువారికి భాగస్వామ్య సంబంధ వ్యాపారాలు కలిసి వస్తాయి. కృత్తికా నక్షత్రం వారికి శుభకార్యాలు కలిసి వస్తాయి. రోహిణి నక్షత్రం వారికి నవంబర్ నెలల్లో ఇతరులతో దుష్ప్రవర్తన కారణంగా ఇబ్బందులు. మృగశిర నక్షత్రం వారికి అక్టోబర్ నెలలో సరియైన నిర్ణయములు చేయకపోవడం వలన ఆర్థికపరమైన ఒడుదొడుకులు ఎదురవుతాయి. ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య 6. ఈ విధంగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు సూచన చేయటం జరుగుతుంది. సంవత్సర ఫలితాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.